బెండ తోటలు ఇవన్నీ మొత్తం ఒక 6-7 అడుగులు ఉంటుందని చెప్తున్నారు. వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోండి, గమ్ముని లోపలికి వెళ్తే చాలా ఇబ్బంది అని చెప్తున్నారు అన్నమాట. ఈ పుచ్చలంక అనే గ్రామం చాలా మందికి తెలియదు. ఈ గ్రామంలో పరిస్థితి అయితే ఇలా ఉంటుంది.
మాకు అలవాటు, మీకు కొత్త, మీకు ఇంత రోజు వచ్చాడు బాబాయ్ బాబాయ్ అంటారు.
ఇలా తిరగండి.
మేము ఇదిగో నోట్లో నీళ్ళు వచ్చే కానీ అనం, మా ధైర్యంగా వెళ్ళిపోతాం, మీరు ఆగలేరు. మీరు తీసుకెళ్ళమని తీసుకెళ్తాను, నాకు బండి
వద్దులేండి, మేము రిసీవ్ చెయ్యం. పరిస్థితి అయితే అలా మీరు రావద్దు అంటున్నారు. ఇప్పుడు గ్రామంలోకి అయితే ఎంటర్ అవ్వలేదు. ఇలా వెళ్ళాలన్నా కూడా చాలా భయపడితే వెళ్తున్నారు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆచంట మండలానికి సంబంధించిన పుచ్చలంక అనే గ్రామం. ఈ గ్రామం వెళ్ళటానికి ప్రధాన కారణం నిన్న మొన్నటి వరకు వచ్చిన వరదల వలన లంక గ్రామాలు చాలా మట్టికి నీటి మునిగిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పటికీ కొన్ని గ్రామాలు నీటిలోనే ఉన్న విషయం చాలామందికి తెలియదు. అలాంటి కొన్ని గ్రామాలను చూపించే ప్రయత్నమే ఈ వీడియో.
చాలా ఎత్తులో అయితే కట్టుకుంటారు ఈ గ్రామాల్లో, ఎందుకంటే వరద వచ్చినప్పుడు ఇబ్బంది కాబట్టి పిల్లర్స్ మీద అయితే కట్టుకుంటారు. మాక్సిమం ఇదివరకు అయితే ఒక తాడి చెట్టు అంత ఎత్తులో అయితే కట్టుకునేవారంట. ఇలా ఉంటది ఇక్కడ. వస్తుందండి వరద వస్తే
పెద్ద వరదకి ముంగటేటి వరదకి అయితే ఇక్కడికి వచ్చింది.
ఇక్కడ వరకు వచ్చేస్తుందండి. ఓకే.
ఇప్పుడైతే ఆ తోట పచ్చగడ్డి ములిగింది. నిన్న పొద్దున్నుంచి అలా క్రమేపీ తగ్గింది.
పుచ్చలంక రావడానికి రెండు దారులు అయితే ఉంటాయి. ఫస్ట్ మేము వచ్చిన బ్రిడ్జి ఇది ఒక బ్రిడ్జ్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం పుచ్చలంక అనే గ్రామంలో ఉన్నాం. నిన్నటి వరకు అయితే 5 అడుగులంత ఎత్తు అయితే ఉందంట. సో అందుకని రాలేదు. మేము ఈ రోజు అయితే రావడం జరిగింది. ఈ రోజు ప్రజెంట్ అయితే కొబ్బరికాయలు అయితే దింపు అయితే జరుగుతుంది ప్రజెంట్. చూద్దాం ఎలా ఉందనేది.
మంచిది.
ఇవి పక్కవది, ఆ పక్కన అన్ని కూరగాయల పంటలు.
బెండకాయ, బీర పోదులు, బెండ పోదులు, దోస పోదులు అవన్నీ.
సో మనకి ఎక్కడ అడుగెడితే ఎక్కడ జారిపోతాం అన్నట్టు ఉందన్నమాట.
మునిగిపోయి.
ఇవి మొత్తం అన్ని గోతుల్లో అయితే ఉన్నాయి ఇవన్నీ.
కొంచెం చూసుకుని అడిగేయండి అనేసి అంటున్నారు. మనకి konaseema జిల్లాలో అనగానే ఈ లంక గ్రామాలు చూడటానికి అయితే చాలా అందంగా కనిపిస్తాయి. కానీ ఈ వరద టైంలో అయితే చాలా ఇబ్బందులు అయితే పడతారన్నమాట. అంటే ఇటువైపు రావడానికి కూడా భయపడే పరిస్థితి. సో ఈ వరదలో గట్రా ఏమీ లేకపోతే ఈ చూడటానికి కాదు, ఇక్కడ ఉండటానికి కూడా చాలా మంచి ప్లేస్ ఇది.
ఇటు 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 ఏ ఇటు రారా.
ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇదివరకు అయితే వెహికల్స్ వెళ్ళటానికి అయితే వీలుగా ఉండేదంట. ఈ పక్కన ఇవన్నీ కూరగాయల తోటలు అంట, అంటే వంకాయలు బెండకాయలు తోటలు అంట. ఇప్పుడైతే ఇందులో అసలు అడుగు పెట్టడానికి కూడా లేదు. ఇవంతా నష్టమే రైతులకి. సో వరద వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఎంత నష్టం అనేది తెలుస్తుంది. వీళ్ళకి వెళ్ళాలన్నా కూడా చాలా భయపడితే వెళ్తున్నారు. డేట్ వచ్చేసి 31 2024. అంటే లంక గ్రామాల్లో చాలా మటుకు వరద తగ్గిపోయింది అనేసి అంటున్నారు. కానీ కొన్ని గ్రామాల్లో వరద అయితే ఇంకొక వారం రోజులు అయితే ఉంటుంది. అంటే వరద అంటే ఇక్కడ స్టక్ అయిపోయిన వాటర్ అయితే ఒక వారం రోజుల వరకు అయితే ఇలాగే ఉంటుంది. సో మేము వెళ్ళటానికి ట్రై చేసినా కూడా రావద్దు అంటున్నారు, ఎందుకంటే పీకల లోతు వరకు అయితే వస్తుంది సో అని చెప్తున్నారు. సో మేము అందుకని వెళ్ళట్లే. ప్రజెంట్ అయితే ఇక్కడ ఇది చూస్తున్నదంతా ఒక చెరువు మాదిరిలా అయితే ఉంది. కానీ ఇవన్నీ బెండ తోటలు, ఇవన్నీ మొత్తం ఒక 6-7 అడుగులు ఉంటుందని చెప్తున్నారు. వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోండి, గమ్ముని లోపలికి వెళ్తే చాలా ఇబ్బంది అని చెప్తున్నారు అన్నమాట. ఇది వచ్చేసి నిన్నటి వరకు అయితే చాలా వాటర్ అయితే ఉందంట, రావడానికి కూడా ఇబ్బంది అంట. అందుకని నేను రాలేదు. సో ఇప్పుడు పరిస్థితి అయితే ఇలా ఉంది. ఈ పుచ్చలంక అనే గ్రామం చాలా మందికి తెలియదు. ఈ గ్రామంలో పరిస్థితి అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ అన్ని బెండకాయలు బీరకాయలు అయితే పండించేవారంట. ఇప్పుడైతే ఒక్క పాదు కూడా కనిపించట్లేదు. ఎందుకే ఇది ఒక 5 అడుగులు హైట్ లో అయితే వాటర్ ఉంది. ఈ టేప్ అయితే మమ్మల్ని వెళ్ళొద్దని చెప్పారు. ఈ పక్కన కూడా సేమ్, ఇవి కూడా పాదులేనంట, ఇవి కూడా పాదులేనంట. మరి ఇప్పుడు ఇటుక బట్టీలు ఉన్నాయి కదండి, ఇప్పుడు అవి కూడా పాడైపోతాయా? అంటే ఏదో మట్టి పట్టేస్తుంది అంట కదా, మట్టి పట్టేస్తుంది, మళ్ళీ కడగాలి.
ఇప్పుడు పుచ్చలంక ఇలా వెళ్తే వచ్చేస్తుందండి.
ఇదేనండి పుచ్చలంక, ఇంకా అదిగో మెరకాయలు పుచ్చలంక.
నిన్నటి వరకు ఈ వాటర్ అంతా ఇది ఇక్కడ ఎలాగా ఉంది. మరి మీ పెద్దలు కూడా ఇలా తిరుగుతానే, ఇంత వాటర్ వచ్చినా తిరుగుతూనే ఉన్నారు.
తిరగవలసింది. మరి
2-1500 ఉంటాయండి? ఉంటాయి. ఓకే. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఎలా అండి? అంటే పెద్దవాళ్ళు అయితే నడవడానికి కూడా ఇబ్బంది పడుతుంది. అంటే వరద తగ్గిపోయింది అనుకుంటున్నారు, కానీ ఇలాంటి గ్రామాల్లో ఇంకా
అదే తగ్గినా కానీ ఉండిపోతుంది ఇక్కడ. అలాగలాగను ఉండిపోతుందండి.
ఇలా ఉండిపోతుంది. ఎన్ని రోజులు ఉంటుందండి ఇలాగా?
వారం ఉంటుందండి.
ఒక వారం రోజులు. అంటే మనం అందరం వరద తగ్గిపోయింది అనుకుంటాం, కానీ వీళ్ళు వారం రోజులు అయితే ఈ వరదలోనే ఉండాలి. అంటే వీళ్ళ పరిస్థితి కూడా ఇంతే మాట.
ఉండవలసి
ఇంక ఇలా వాటర్లో నడుచుకుంటా ఇలా పెద్దవాళ్ళకైతే ఇబ్బంది, మీకు ఇబ్బందే కదండి.
నడుచుకుని
ఓకే సరే, ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్దాం, ఎందుకంటే ఇంకా కొన్ని ఇల్లులు ఉన్నాయంట. సో మమ్మల్ని వెళ్ళమన్నప్పుడు అయితే చాలా కేర్ఫుల్గా వెళ్ళమన్నారు, ఎందుకంటే మాకు తెలియని ఏరియా కాబట్టి. గ్రామాల్లో ఇలా ఉంటుంది పరిస్థితి. ఎంత వాళ్ళైనా ఇంకా బండ్లు సౌకర్యం ఉండదు కాబట్టి, వెహికల్స్ సదుపాయం ఉండదు కాబట్టి ఇంత వాటర్లోనైనా నడుచుకుంటూ రావాల్సిందే. పెద్దవాళ్ళతో అయితే చాలా ఇబ్బంది. ఏయ్ అమ్మా, ఇంత వాటర్లో నడిచి వెళ్ళవలసిందేనా ఇళ్ళకి వెళ్ళాలంటే? ఇక్కడ ఇంకా అందరూ అంతేనా?
అంతేనమ్మా.
ఇంకా ఎన్ని ఇల్లులు ఉన్నాయండి అక్కడ?
ఉన్నాయి లోపల ఉందమ్మా.
ఉన్నాయో? వాటర్ వచ్చేసిందమ్మా అక్కడికి కూడాను.
ఇలాగ వచ్చేసిందమ్మ రోడ్డు మీద. కారు.
ఇక్కడ పరిస్థితి అయితే ఇలా ఉంది. అసలు అటువైపుకి వెళ్ళటానికి కూడా లేదు. ఈ రోడ్లన్నీ మునిగిపోయినాయి. ఇప్పుడు నడుచుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చా రోడ్డు అట్టుకుని?
రోడ్డు అట్టుకుని వెళ్ళాలి.
ఏంటి ఈ పక్కన వెళ్ళకూడదా?
మీకు ఏ మాత్రం లోటు వచ్చినా అదిగో జ్వరం వస్తుంది, నా జ్వరం వస్తుంది.
ఓకే, ఇలా పక్కకి దిగితే లోతండి.
మరి లోటు కదా,
ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే రోడ్డు మాట. మొత్తం ఈ పక్కకి వెళ్ళినా ఆ పక్కకి వెళ్ళినా మునిగిపోతామంట. సో జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తున్నారు.
మునిగిపోతారండి అంతే.
సో ఇప్పుడైతే మేము వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఎలా ఉంటుందో
అది కూడా ఈ జోడ వస్తారండి, ఈ జోడ తీసిపోతారు అలా.
వీళ్ళతో వెళ్ళమంటారా?
వీళ్ళతో కలిసి వెళ్ళండి మీరు, వాళ్ళు వస్తారండి.
సరే, ఇప్పుడైతే వీళ్ళు ఫాలో అయిపోమంటున్నారు అనమాట. ఎందుకంటే కొంచెం
ఏమండే మీరు కొడకడికి వెళ్తారు కదా?
వెళ్తా.
అది బాబా.
ఓకే, రండి.
రోజు వస్తామ్మా.
అంత లోతు వస్తుందా?
ఎదురుంది.
అదే మాకు దగ్గర రోజు వస్తుంది, అందుద్ది ఇంత రోజు.
నువ్వు ఆ పాపను ఎలా తీసుకుపోయింది?
ఓ బాబా ప్రధాన మొత్తం దగ్గర ప్రమాద పని చెప్పొద్దు, చెప్పుకో.
ఇక్కడైతే లోతు అయితే ఉంటదంట, మమ్మల్ని అయితే రావద్దు అంటున్నారు. వీళ్ళు ఏంటంటే మొత్తం ఇంత లోతు అయితే వస్తుంది, మేమైతే వెళ్ళిపోతాము, మీరు
మాకంటే మాకు అలవాటు, మీ కొత్త మీకు ఇంత రోజు వచ్చాడు బాబాయ్ బాబాయ్ అంటారు.
ఇలా తిరగండి.
మేము ఇదిగో నోట్లో నీళ్ళు వచ్చే కానీ అనం, మాకు ధైర్యంగా వెళ్ళిపోతాం, మీరు ఆగలేరు. మీరు తీసుకెళ్ళమని తీసుకెళ్తారు, నా బండి.
వద్దులేండి, మేము రిస్క్ చెయ్యం.
మానేనమ్మా.
ఇక్కడ పరిస్థితి అయితే అలా, మీరు రావద్దు అంటున్నారు. ఇప్పుడు గ్రామంలోకి అయితే ఎంటర్ అవ్వలేని పరిస్థితి. వీళ్ళకి ఏంటంటే అలవాటు అంట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ వరకు వాటర్ వస్తుంది అంటున్నారు. సో మేమైతే రిస్క్ అయితే చేయట్లేదు. సో ఇంకా వెళ్ళిపోతున్నాం అయితే మేము. చేసేస్తున్నారు, లేకపోతే మొక్క వచ్చేస్తుంది అంటున్నారు. ఇంకోటి ఏంటంటే ఈ వరద వల్ల ఇబ్బంది ఏంటంటే పాములు కూడా వచ్చే అవకాశం ఉందంట. అంటే కొన్ని విషసర్పాలు అయితే వచ్చేసి అలా ఇళ్ళ మధ్యలో అయితే ఉండిపోతాయంట. ఈ విషయంలో అయితే వాళ్ళు అయితే చాలా భయపడుతున్నారు ఇక్కడ గ్రామస్తులు. నిన్నటి వరకు అదంతా మనిషి ఇప్పుడైతే 4 అడుగులు లోతు అయితే ఉందంట ఆ పక్కనే, అటువైపు అయితే వెళ్ళొద్దు అంటున్నారు అనమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ వీళ్ళు ఉన్నారన్న ధైర్యంతో అయితే మేమైతే దిగడం జరిగింది. చూస్తున్నారు కదా, వాళ్ళు వెళ్ళే వాళ్ళు కూడా మోకాళ్ళు లోతు అయితే ఉంది. పక్కన అయితే దింపు అయితే జరుగుతుంది. ఇంకా వీళ్ళకి ఏంటంటే తప్పదు, ఖచ్చితంగా తీయించేయాలి. తర్వాత మళ్ళీ మొక్క వచ్చేస్తుందేమో భయంతో వెంటనే కొబ్బరికాయలను అయితే బయటకు అయితే తీసుకొచ్చేస్తున్నారు. ఈ గ్రామాలు చాలా మందికి తెలియదు, ఈ పుచ్చలంక అటువంటి గ్రామాలు ఆల్మోస్ట్ ఫుల్ వరద ఉన్నప్పుడు ఇక్కడ పడవల మీద అయితే నిత్యావసర వస్తువులు అయితే పడవల మీద అయితే తీసుకురావడం అయితే జరుగుతుందంట. అక్కడ ఇటుకల బట్టీలు ఉన్నాయి కదా, అవి కూడా అయితే మునిగిపోవడం అయితే జరిగినాయి. ఇంకా లోపలికి వెళ్ళే కొలది కూడా ఒక 4 అడుగుల ఎత్తు అయితే ఉందంట. ఇంకా లోపలికి రావద్దు అంటున్నారు. అదంతా అదే. మొన్నటి వరకు ఇళ్ళ పరిస్థితి అయితే ఇంట్లో నుంచి అయితే బయటకు కూడా రాలేదంట. నిత్యావసరాలకు కూడా ఇంకా వాళ్ళ రోడ్డు మీదే వాటర్ అయితే ఉండిపోవడం వల్ల బయటకు కూడా వచ్చే పరిస్థితి లేదు ఇక్కడ. సో ఈ విషయం పక్కన పెడితే మళ్ళీ మూగజీవాల విషయానికి అయితే చాలా ఇబ్బంది పడుతున్నారంట. అన్ని తీసుకెళ్లి ఒక హైట్లో కట్టడం అయితే జరుగుతుంది. నిన్నటి వరకు ఎంత హైట్ ఉంది నిన్న.
నిన్న దాని మీద అది బండి ఉన్న కాడ
సార్ జాగ్రత్త జాగ్రత్త, స్లోగా రండి.
బండి ఉన్న కాడ నీరు మొక్కలు
మరి మీకు ఎలా అండి నిత్యావసర వస్తువులు?
అలాగే మేము ఎక్కడి నుంచి మాకు అలవాటేనండి.
మీకు ఇంకా అలవాటు అయిపోయిందంటారా? ప్రతి సంవత్సరం ఇంతేనండి?
అంతేనమ్మా.
ఇళ్ళల్లోకి వచ్చేస్తుందా?
ఎక్కువైతే ఇంట్లోకి వెళ్ళిపోద్ది, ఎక్కువైతే
ఇంట్లోకి వెళ్ళిపోద్ది. మరి పడవల మీద వెళ్తారా ఏంటండి?
పాడవలు వస్తాయి.
ఆహా, భోజనాలు గట్టా ఏమైనా పంపిస్తారా రైస్?
ఆ భోజనాలు గట్టా పుణ్యానికి బయట వాళ్ళు కదా అంతా వండి పంపుతాం. లేదా 10 మంది కలిసి వండి పెడతాం. మెరన్న వాళ్ళు ఇదండి గొట్ల లోపల ఉన్న వాళ్ళు వండి పెడతారు. ఆడవాళ్ళు మీద.
మరి బాగా ఎక్కువ వరద వచ్చినప్పుడు ఇంక ఇక్కడ స్టక్ అయిపోవటమేనంటారా?
అంటే మేము ఇక్కడే ఉంటామండి, అంటే మాకు భయం ఉండదు. అంటే ఇల్లు బిల్డింగ్లు కదా, ఆ పైకి ఎక్కిపోతాం.
ఓకే. పాములు కూడా వస్తాయి అంటున్నారు ఏంటండి?
వస్తాయమ్మా, దోమలు వస్తాయమ్మా.
వస్తాయండి. మరి ఆవులు అటువంటి పరిస్థితి ఏంటండి?
దూడలు మేరకి ముందు కట్టేస్తారు మేరకి ముందు.
ముందే కట్టేస్తారు.
అలా ఈ రోడ్డు మీద కానీ లేకపోతే ఎక్కడ ఎక్కడ కానీ కట్టేసి ఉంటారు.
ఇక్కడ బాట ఉందండి.
పుచ్చలంకి నాగులంక కూడా బోర్డరే.
ఓకే.
ఆ రోడ్డు మీద ఆ కూడా నాగులంక మళ్ళీ. ఈ రోడ్డు మీద కూడా నాగులంక.
ఇటు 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 అదే
అది పుచ్చలంక.
సార్ సార్ చెప్పండి, అంటే ప్రతి సంవత్సరం ఇంతేనంటారా?
ఇదే పరిస్థితి, మా కష్టాలు ఇవే కష్టాలు.
ఇదే కష్టాలు. మరి ఏంటండి మరి నిత్యావసర సరుకుల కోసం మరి ఏంటండి?
ప్రతి నిత్యావసర సరుకులు గన్నవరం వెళ్ళాలి.
గన్నవరం. మరి ఎలా ఇంత వరద ఉంటే ఎలా మరి అసలు వెళ్ళేది?
పడవలు వస్తాయి మామూలుగా అయితే నీటిలో దిగింది అంతలో దిగి వెళ్ళాలి, దిగి వెళ్ళాల్సింది మొగలు అందరూ వెళ్ళాలి.
అంత లోతు దిగి వెళ్ళవలసిందే. అబ్బో,
వాటితో పాటు జడాలం కదా చెప్తా, ఈ వాటితో వాటి ఉంటుంది. మేము తిరిగే విధానం అది.
ఇంకా ప్రతి సంవత్సరం ఇంకంతే.
ప్రతి సంవత్సరం ఇలా మ్యాక్సిమం భద్రాచలం 45, 48 అయ్యేటప్పటికి ఇదే పోటీ.
ఏంటి
కూరగాయల పంటలు అన్నీ నష్టమే. అరటి తోట, కూరగాయలు, తాళపాకు తోటలు బాగా నష్టం, ఓ మాదిరి నష్టం.
పాపం రైతులందరికీ
ప్రతి సంవత్సరం తాళపాకులు శ్రావణ మాసం సీజన్లో మంచి రేటు వస్తుంది కూడా చచ్చిపోతుంది.
ఇప్పుడు ఏంటంటే వరద అంటారు, అది వీడియోలు తీస్తారు అయిపోతుంది. తర్వాత నుంచి ఇప్పుడు మీకు అసలైన కష్టాలు నిజం చెప్పాలంటే.
కష్టం బాగా బుడద అయ్యిన అలా ఎంత బుడద అయిందో రోడ్డు అంతా ఎదరికెళ్తే మీకు వెళ్తుంది ఆ రోడ్డు కానీ బుడద.
మరి ఇప్పుడు వరద వచ్చినప్పుడు అదంతా మునిగిపోతుంది కదండి, ఇంక ఇవన్నీ పడవలు తిరుగుతాయి అంటారా?
పడవలతో బాగా ఎక్కువ వస్తాయి, పైనుంచి వస్తాయి అన్నమాట. ఆ ఏటు నుంచి వచ్చేస్తే వస్తాయి. మామూలుగా ఇది పాయ ఒకటి ఉంటుంది అక్కడ, గొనవరు అని ఆ పాయలోంచి వస్తుంది.
అంటే నైట్కి నైట్ వచ్చేస్తాయండి వరదలని మీకు?
నైట్ అంటే తెలుస్తుంది మామూలుగా, ఒకేసారి రాదులే.
ఓకే, లైట్
అంటే వాటర్ ఎలా పడ్డది రోజు ఇవాళ పెరిగింది రేపు పెరిగింది అలా తెలుస్తుంది.
అలా తెలుస్తుంది. ఎప్పటి వరకు? నిన్నటి వరకు అలాగే ఉందండి.
నిన్న ఇంకా ఎక్కువ ఇవాళ తీసింది మళ్ళీ పెరుగుతున్నారు కాబట్టి అలాగే ఉంటుంది. ఈ వాటర్ గుమ్మలు లాగదు చాలా, ఒక దగ్గర దగ్గర 15 రోజులు ఉండిపోతుంది వర్షాలు పడపోతే.
ఓకే ఓకే. మరి ఇప్పుడు కొబ్బరికాయలు దింపించడానికి కారణం ఏంటంటే వరదల వల్ల?
వరద వచ్చి రాలి.
కదా బాగా బురదలు అయితే తీయలేము. ఇప్పుడైతే వాటర్ మీద కొద్దిగా తేలుతాయి కాబట్టి పెద్ద సింపుల్ కాదు.
ఇంకేమన్నా అంటే మరి ఇటుకలు ఏంటండి? నాకు అర్థం కాదు.
అవి కూడా అంతే, మొత్తం ఆరిపోయేదాకా ఇటు బట్టి ఇలా అందులో మట్టి వేస్తే వాళ్ళకి కూడా నష్టమే.
వాళ్ళకే నష్టమేనా?
మట్టి వేయడం వల్ల ఏమవుతుందంటే ఇటుక సేల్ అవుతుంది కదా, మళ్ళీ మట్టి గోకటం అయ్యి ఉంటుంది.
ఓహో, మళ్ళీ
కత్తిలేటి గోకి సేల్ చేయాలి, వాళ్ళకి ఇబ్బంది.
వాళ్ళకే ఇబ్బంది.
లేకపోతే పెద్ద రేటుకి కొడతారన్నమాట చాలా మటుకు. వాళ్ళకే నష్టమే. అంటే ఇప్పుడు వెళ్ళిపోతే పర్లేదు తప్ప ఇప్పుడు వాళ్ళకే నష్టమే.
ఏంటంటే అది గోదావరి లేకపోతే మామూలుగా
గోదావరి పంట పొలాలు, పంట పొలమే, పంట పొలంలో గోదావరి వచ్చి ఎక్కడికి వెళ్ళినా పర్లేదు.
పంట పొలమేనండి అదంతా. ఏంటంటే ఇంక వరేనది.
పంటలు వేసిన కూరగాయల పంటలు, దూడ మేతలు ఇవన్నీ బట్టీలు ఉంటాయి. అది ఎట్ట బట్టీలు, అది కనవాలంతా పంటలు వేయరు. నిన్న కూరగాయల పంటలు వేయరు.
ఇప్పుడు అది ఎన్ని అడుగులు లోతు ఉంటుంది అంటారు?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనిషి ఒక 7 అడుగులు 8 అడుగులు అవుతుంటుంది.
8 అడుగులు లోతు ఉంటుంది.
7 అడుగులు ఆ కన్నా అయితే అందదు. ఇక్కడ ఈ ఎదర అయితే అంత, ఈ కొబ్బరి చెట్టు పక్కన అయితే ఒక 5 అడుగులు ఇలా వస్తుంది.
అంటే మీ దగ్గరకు ఒక ఎవరైనా రావడం కూడా ఇబ్బందే నన్ను అడిగితే.
బాగా ఇబ్బంది.
అంటే వరద
ఈ పుచ్చలంక గ్రామంతో పాటు చిన్న చిన్న లంక గ్రామాలు కనిపిస్తాయి, లైక్ మండుపు లంక, నాగుల లంక ఇటువంటివి. అవి కూడా కొంచెం చూద్దాము.
ప్రతి ఇంటికి ఇలా బ్రిడ్జ్ లాగా అయితే అరేంజ్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ ఇవన్నీ పెంకుటిల్లులే. బాగా ఎక్కువ వరద వచ్చేసినప్పుడు ఈ గ్రామాలు కూడా వదిలి బయటకు వెళ్ళిపోయే పరిస్థితి ఈ లంక ప్రజలదంతా.
హ్మ్.
ఏంటంటే ఈ పుచ్చలంక గ్రామం చాలా మందికి తెలీదు.
మళ్ళీ హ్మ్.
ఇవన్నీ చిన్న చిన్న గ్రామాలు, లంక గ్రామాలు.
హ్మ్.
ఇక్కడ వరద వచ్చినప్పుడల్లా ఎక్కువ వరద వచ్చినప్పుడు వీళ్ళు ఏంటంటే కదండి, ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి. ఒకవేళ ఎక్కువ వస్తే అయితే ఎవరు అయితే ఈ గ్రామాల్లో ఉండరు, అందరూ బయటకు అయితే వెళ్ళిపోతారంట. సో ఈ గ్రామాలు ఇంకా కొన్ని గ్రామాలు అంటే వరద వచ్చినప్పుడు మరి ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది?
బాగా నీరొచ్చేస్తదండి. రోడ్డుకెళ్తానికి ఉండదండి. మోకాళ్ళ లోతు నీళ్ళండి. సరుకులు తెచ్చుకోడానికి ఉండదండి.
మరి అప్పుడు ఎలా అమ్మా?
హ్మ్.
మరి నిత్యావసర సరుకులు ఇప్పుడు రైస్ అనగా అటువంటి మరి ఎలా అండి?
ఆ! అలాగే ఒక్కోసారి పడవల మీద లేకపోతే వస్తదనగా కొంచెం తెచ్చుకుంటాం.
ఎక్కడి వరకు వస్తుందమ్మా? మొన్న వచ్చింది కదా.
మొన్న వచ్చింది అయితే అక్కడ దాకా వచ్చింది, అంతకు ముందు వచ్చింది అయితే ఇక్కడికి వచ్చింది.
అవునా?
ఇంట్లో ఏమీ లేవు, అన్నీ పోయినాయి. ఇల్లు ఒకటి పైన పెట్టుకుంటానికి లేదు.
కదా, ఇది వచ్చేసి 1954లో అయితే కట్టడం అయితే జరిగిందంట.
ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.